హలో ఫ్రెండ్స్, అందరూ అన్నం తిన్నారా? అందరికీ హాయ్. ఇంకా ఈరోజైతే నా లంచ్ స్పెషల్ ఏంటో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మంచిగా ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, ఆ తర్వాత కొంచెం కారం, కొంచెం అల్లం, ఇంకా ఆ తర్వాత వచ్చేసి సాల్ట్ అనమాట. ఈరోజైతే ఇంకా లంచ్ కోసం అయితే ఇదే అనమాట నేను చేసేది. చూడండి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఆమ్లెట్ అయితే. ఇంకా కొంచెం ఒక అర స్పూన్ ఆయిల్ అనమాట. కొంచెమే ఆయిల్ పోస్తే మంచిగా ఆమ్లెట్ పొంగుద్ది అనమాట. మనకి మంచిగా కేక్ లాగా ఇట్లా బాగా పొంగు వస్తుంది అనమాట ఆమ్లెట్. ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాం అంటే ఆమ్లెట్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత దీన్ని మంచిగా మొత్తం కలుపుకోవాలన్నమాట. కలిపేసిన ఆల్రెడీ. ఇంక ఈ ఒక్క ఎగ్గుకి ఈ ఆనియన్స్ అయితే సరిపోతాయి అనమాట. దీన్ని కూడా మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి, మంచిగా కొట్టాలన్నమాట, గిల కొట్టాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఆమ్లెట్ వచ్చేసి మంచిగా వస్తుంది, టేస్టీగా వస్తుంది. ఉప్పు కారం అల్లం మొత్తం కరిగిపోద్ది అనమాట. ఇట్లా మంచిగా చూసారా, ఇట్లా కలిపేసుకోవాలన్నమాట మంచిగా. ఇక ఆ తర్వాత వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టుకొని మంచిగా మన ఆమ్లెట్కి వచ్చేసి సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆమ్లెట్ ఇట్లా ఇదంతా పోసేసుకోవాలన్నమాట. పోసేసుకొని మంచిగా ఒక స్పూన్తో వెడల్పు అనుకోవాలన్నమాట. మనకు అక్కడే దగ్గర పడుతుంది కాబట్టి మంచిగా మొత్తం వెడల్పు అనుకొని మంచిగా కాలనీయాలన్నమాట. మంచిగా ఉంటుందండి ఆమ్లెట్ వేసేటప్పుడే మంచి వాసన అనేది అయితే వస్తుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఇట్లనే చేసుకుంటాం. మంచిగా సన్నగా తరిగిన ఆనియన్స్తోని మన ఆమ్లెట్ అయితే వేసుకొని తిన్నామంటే మంచిగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత మంచిగా కాలినాక ఒక మంచిగా కాలినాక మంచిగా ఒక ఇంకా సలాటం ఉంటుంది కదా, దాంతోనే మనకు ఆమ్లెట్ తీయడానికి అయితే మంచిగా ఉంటుంది. ఒకవేళ కాలలేదనుకోండి, ముందే తీసినామంటే ఇట్లా విరిగిపోతుంది అనమాట, మంచిగా రాదు కాలకపోతే. ఇట్లా మనకు అన్నీ సరి సమానంగా వేసుకున్నామంటే ఆమ్లెట్ కూడా మంచిగా వస్తుంది. చూసిరే ఎట్లా ఉబ్బెత్తుకుందో, మంచిగా పొంగుద్ది అనమాట ఆమ్లెట్ అనేది. ఇట్లా లావుగా కనపడుతుంది ఆనియన్స్ వేయడం వల్ల. మనం ముందుగానే ఒక చిన్న అర స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాం కాబట్టి ఆమ్లెట్ అనేది మంచిగా కనబడుతుంది అనమాట. టేస్ట్ కూడా ఉంటుంది, ఆమ్లెట్ అనేది పెద్దగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుందండి మందంగా. ఇంకా ఈరోజు అయితే నా లంచ్కి అయితే ఇదే అనమాట. ఇంకా వేడి వేడి ఆమ్లెట్ అలాగే రైస్ అనమాట. మంచిగా వేడివేడి రైస్, అలాగే కారం, ఉప్పు, ఆయిల్ అనమాట. కారం నూనె రైస్తో తింటారు కదండి, బాగుంటుంది అనమాట. ఈరోజు వచ్చేసి నేను కర్రీ ఏం చేయలేదనమాట. కారము ఉప్పు ఆయిల్తోనే రైస్ కలుపుకొని మంచిగా ఆమ్లెట్ పెట్టుకొని తింటాను అనమాట. చాలా బాగుంటుందండి. ఇట్లా కూడా కూరలు లేని టైంలో ఇట్లనే చేస్తాను అనమాట మంచిగా. నాకైతే చాలా ఇష్టం ఈ అన్నము, కూరల కంటే కూడా ఈ అన్నం అయితే బాగుంటుంది. ఉత్త కారము ఉప్పు అలాగే కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఆమ్లెట్ పెట్టుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది అనుకుర్రు అసలు, ఏ కూరకు కూడా అంత రుచి ఉండదు, అంత బాగుంటుంది అనమాట. నాకైతే చిన్నప్పటి నుంచి ఇట్లా అలవాటు, ఉత్త కారం ఉప్పు ఆయిల్ అప్పుడప్పుడు వేసుకొని తింటాను అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.